నేటి పవిత్ర గురువారం రోజున మనము శిష్యుల పాదాలు కడిగే సాంగ్యం గురించి ధ్యానించబోతున్నాం. యూదా సమాజంలో బానిసలు తమ వ్యవహారాలు ముగించుకొని ఇంటికి వచ్చినటువంటి యజమాని పాదాలు కడిగేవారట. హైందవ సమాజంలో శిష్యుడు తన గురువు పాదాలు కడిగేవారట. కానీ మన ప్రధాన యాజకుడు, దైవ కుమారుడు అనేటువంటి యేసయ్య అతి సామాన్యమైన మట్టి మనుషుల పాదాన్ని తాకటం, కడగటం, ముద్దాడటం ఇది చరిత్రలో వినలేదు, కనలేదు. ఇది మహత్తరమైనటువంటి ఒక అద్భుతం, ఒక సంఘటన. ఇది నిస్వార్థమైన సేవకు గుర్తు, ఇది దీనత్వానికి గుర్తు, ఇది క్రీస్తు పొందబోయే మరణానికి గుర్తు. నేను చేసినట్లు మీరును చేయుడు అని ప్రభు చరిత్రలో సేవకు సుమాతృకనిచ్చి ఆదర్శంగా నిలిచారు.